మల్యాలపల్లి స్కూల్ ని సందర్శించిన ఇరవైవ డివిజన్ కార్పొరేటర్ కన్నూరి సతీష్ కుమార్. మల్యాలపల్లి స్కూల్ పిల్లలు తింటున్నటువంటి ఆహారంలో పురుగులు ఉన్నాయన్న విషయం తెలుసుకుని స్థానిక కార్పొరేటర్ కన్నూరి సతీష్ కుమార్ స్కూల్ ని సందర్శించి పిల్లలు తీసుకుంటున్నటువంటి ఆహారాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ కన్నూరి సతీష్ కుమార్ పిల్లలు తీసుకుంటున్న ఆహారంలో పురుగులు ఎలా వచ్చాయని స్కూల్ సిబ్బంది, మధ్యాహ్న భోజన వర్కర్లని అడిగారు. ఈ సందర్భంగా వారు స్పందిస్తూ ఎప్పుడు ఇలా జరగలేదని, ఈసారి బియ్యంలో పురుగులున్న విషయాన్ని అంగీకరించి పురుగుల నివారణ కోసం చర్యలు చేపట్టినప్పటికీ పురుగులు పూర్తి స్థాయిలో నివారించలేకపోయామని తెలిపారు. సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ తక్షణమే హాస్టల్లో ఉన్న ఐదు క్వింటాల బియ్యాన్ని మార్పిడి చేయాలని, పిల్లలు అనారోగ్యానికి గురి కాకుండా చూడాలని, విద్యార్థుల విద్యా ఆరోగ్య విషయంలో అధికారులు, ప్రజాప్రతినిధులు చాలా సీరియస్ గా ఉండాల్సిన విషయం ఎంతైనా ఉందని తెలియజేశారు.